ప్రకాశం జిల్లా దర్శి మండలం శేషంవారిపాలెం కట్టుబడిపాలెం గ్రామంలో విద్యార్థులు గ్రామస్తులకు మొక్కలను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమాన్ని నానబాల అంకయ్య, మాజీ ఎంపీటీసీ రామాంజనేయులు, పరిటాల సురేష్ ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ సందర్భంలో పరిటాల సురేష్ మాట్లాడుతూ మానవాళి మనుగడకు చెట్లు అత్యవసరమని పేర్కొన్నారు.
పచ్చదనం కార్యక్రమంలో భాగంగా ఈరోజు మనం శేషవారిపాలెం గ్రామం ఇక్కడ మొక్కలు పంపిణీ చేపట్టాం. నారా చంద్రబాబు నాయుడు గారు ఎప్పటి నుంచో చెబుతున్నారు, పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎం ఇద్దరు ఎప్పటి నుంచో ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం నిరంతరం పాటుపడుతూ శ్రమిస్తూ అందులో భాగంగా ఈరోజు పచ్చదనం కూడా చేయాలి, ప్రతి గ్రామంలో మొక్కలు నాటాలి అని నిరంతరం ఆయన చెబుతూ ఉన్నారు.
దానిమ్మ మొక్కలు, నేరేడు మొక్కలు. ఓకే.
ఆయన చెప్పిన వాళ్ళు చెప్పిన
దానిమ్మ మొక్కలు
ఇదిగో బాబా దాని ఇస్తావా?
మాటలు ఇన్స్పిరేషన్ తీసుకొని మనం ఈ దక్షిణ నియోజకవర్గం మొత్తం ప్రతి గ్రామంలో మొక్కలు పంపిణీ చేపడుతున్నాం. మొక్కల వల్ల మొక్కల ఆవశ్యకత కూడా మీ అందరికీ
దానిమ్మ మొక్క కాదు,
ఏంటి బాబాయ్
తెలుసు.
గాని గానిగ
అంటే?
మొక్కలలో ప్రతి ఒక్క మంచి మంచి ఔషధ
గానుగ చెట్టు రా,
ఇగో ముళ్ళు ఇగో
గుణాలు ఉంటాయి. ప్రతి మొక్క పుట్టి నుంచి సత్య వరకు ఈ మొక్క అనేది ప్రతిదీ ఉపయోగపడుతుంది.
గానుగ చెట్టు కావాలంట.
కాబట్టి మీరు తీసుకున్న ప్రతి మొక్క నాటాలి, బతికించాలి, ఈ గ్రామం అభివృద్ధి కోసం పాటుపడాలి.
ఇదేంటి ఏది కాదా? చాలా మంచిగా ఉన్నాయి మొక్కలు,
ఎందుకంటే మనం నాయకులు చెప్తున్నట్టు మనం వాళ్ళు సహకరించినప్పుడే రాష్ట్ర అభివృద్ధి సాధ్యపడుతుంది.
పూల మొక్కలు,
కాబట్టి మీరు అందరూ తీసుకున్న ప్రతి మొక్క నాటి బతికిస్తారని మీ అందరికీ తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.
మొక్కలు పూలు.
ఈరోజు చంద్రన్న పచ్చదనం కార్యక్రమం భాగంగా ఈరోజు మన కట్టుబడి భారంలో మన మొక్కల పంపిణీ కార్యక్రమం చేపట్టాం. దర్శి నియోజకవర్గ ఇన్ఛార్జ్ గొట్టిపాటి లక్ష్మి గారు ఆశీస్సులతో గురువు గారు అచ్చెన్నాయుడు గారి ఆదేశాల మేరకు ఇక్కడ స్థానిక ఎంపీటీసీ అయినటువంటి ఎంపీటీసీ గారి ఆధ్వర్యంలో మనం ఇక్కడ మొక్కలు పంపిణీ చేస్తున్నాం. కాబట్టి మీరు తీసుకున్న ప్రతి మొక్క నాటాలి, ఆరోగ్యం కోసం, మన భావి తరాల భవిష్యత్తు కోసం చెట్లు మొక్కలు కలప ఎంత అవసరం అందరూ మన అందరికీ తెలుసు.
ఇదిగో ప్రెసిడెంట్ ప్రెసిడెంట్ కూడా సర్పంచ్.
కాబట్టి ప్రతి మొక్కకు ఒక ఔషధ గుణాలు ఉంటాయి. కాబట్టి తీసుకున్న మొక్క.